పర్వత్ నగర్ అల్లాపూర్ రహదారి కూకట్పల్లిలోని డంప్యార్డ్ పరిస్థితి అధ్వానంగా ఉంది. కూకట్పల్లి నియోజకవర్గంలోని పర్వత్ నగర్ అల్లాపూర్ ప్రధాన రహదారి వేలాది మంది విద్యార్థులు, IT ఉద్యోగులు, స్థానికులు ప్రతిరోజూ ఉపయోగించే కీలక రహదారి. అయితే ఈ రహదారి పరిస్థితి చూస్తే అది డంప్యార్డ్ కాకుండా ఏంటో చెప్పడం కష్టం. స్థానికులు చెబుతున్నట్లే రహదారిలో మురికి నీరు, చెత్తా చెదారంలో వాహనాలు, స్కూటర్లు, సైకిళ్లు ప్రతిరోజూ ప్రయాణం చేస్తున్నారు. ఇది ప్రయాణికుల ఆరోగ్యానికి సీరియస్ రిస్క్ మాత్రమే కాకుండా గందరగోళానికి కారణమవుతోంది. ప్రతిరోజూ ఈ రహదారి ద్వారా వెళ్లే వాహనదారులు నరకయాత్ర అనుభవిస్తున్నారని కొందరు నిరాశ వ్యక్తం చేస్తున్నారు. స్థానికుల బాధ్యత. ప్రతిసారీ జీహెచ్ఎంసీకి ఫిర్యాదు చేసినప్పటికీ ప్రతిసారీ తూటూ మంత్రం లాంటిది, చెత్తను క్లీన్ చేస్తారు, కానీ సమస్య శాశ్వతంగా పరిష్కరించబడదు. స్థానికులు మళ్లీ మళ్లీ అదే సమస్యను ఎదుర్కొంటున్నారు. వర్షాల సమయంలో ఈ పరిస్థితి మరింత తీవ్రంగా మారుతుంది. ప్రభుత్వంపై డిమాండ్. ప్రయాణికులు, స్థానికులు జీహెచ్ఎంసీ నుండి తక్షణ, శాశ్వత పరిష్కారం కోరుతున్నారు. రహదారిపై సరైన డ్రైనేజ్, చెత్త సేకరణ మరియు పునరావృత నిర్వహణ ఉంటే ఈ సమస్య తగ్గుతుంది అని వారు అభిప్రాయపడుతున్నారు. కూకట్‌పల్లి రహదారి పరిస్థితి కేవలం దృష్టాంతం మాత్రమే కాదు, వాస్తవంలో ప్రతిరోజూ వేలాది మందికి నరకయాత్రను పంచే సమస్య. ప్రభుత్వం, సంబంధిత శాఖలు తక్షణ చర్యలు తీసుకుని రహదారి శాశ్వతంగా పరిశుభ్రంగా, భద్రంగా ఉండేలా చూడాలి.